మన ఆపరేషన్ సింధూర్ వలన పాకిస్తాన్కి జరిగినటువంటి నష్టం గురించి ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. పాకిస్తాన్ కూడా చెప్పాల్సి వస్తుంది. పాకిస్తాన్ దాదాపు పదహారు మంది సైనికులు కోల్పోయింది, పదకొండు మంది ఆర్మీలోను ఐదుగురు ఎయిర్ ఫోర్స్ లోను అయితే కోల్పోవడం జరిగింది. అలాగే నలభై మంది పౌరులు కోల్పోవడం జరిగింది. నూట ఇరవై మందికి అయితే గాయాలయ్యాయి. అలాగే సైనికులకి డెబ్బై ఎనిమిది మందికి అయితే గాయాలైనట్లయితే పాకిస్తాన్ ఈరోజు చెప్పడం జరిగింది. నిన్న కూడా వాళ్ళకి సంబంధించినటువంటి మహమ్మద్ షరీఫ్ ఉన్నాడు కదా, లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్, అతడేమన్నాడంటే మా యుద్ధ విమానానికి చిన్న గాయం అయింది, ఎంత గాయమైంది అనేది చెప్పలేదు కానీ చిన్న దెబ్బ అయితే తగిలిందని చెప్పాడు. నిజానికి మన ఎయిర్ మార్షల్ ఏకే భారతి గారు నిన్న బ్రీఫింగ్ లోనే చెప్పారు, పాకిస్తాన్కి చెందినటువంటి యుద్ధ విమానాలు కూల్చేశామని. అంటే దానికి మనోడు ఏం చెప్పాడంటే కేవలం చిన్న తగలడం అయితే తగిలింది, చిన్న దెబ్బ తగిలింది అన్నట్లుగా మాట్లాడాడు. ఈ రోజు మళ్ళీ మాకు అసలు ఎవరూ పోలేదు, ఏమీ చేయలేదు అన్నాడు. మళ్ళీ ఈ రోజు ఏమొచ్చేసి మీడియాలో ఏమొచ్చేసి ఈ విధంగా చెప్తున్నారు. అంటే వాళ్ళకి చాలా పెద్ద నష్టం జరిగింది, రోజు కొంచెం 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 చెప్తున్నారు అనమాట. ఒకేసారి మాకు ఇంత జరిగింది అని చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే అలా చెప్తే కనుక భారతదేశం చెప్పినవన్నీ నిజమైపోతాయి. రెండోది భారతదేశానికి మంచిగా పేరు వస్తుంది ఇప్పటికే, మళ్ళీ ఇది ఎక్కువ పేరు అయిపోద్ది. పాకిస్తాన్కి ఏమొచ్చేసి ప్రపంచంలోనే ఒక బలహీనమైనటువంటి ఎయిర్ ఫోర్స్ అలాగే ఆర్మీ ఉన్న విధంగా అయితే తయారైంది. ఎందుకంటే కేవలం ఉగ్రవాదులు మాత్రమే నడుపుతున్నటువంటి సైన్యం ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్ది. నిజమైన సైన్యం అయితే పాకిస్తాన్లో లేదు, అంతా కూడా ఉగ్రవాదులతో నిండిపోయినటువంటి సైన్యం. సగం కంటే ఎక్కువ ఉగ్రవాదులే ఇప్పుడు ఉన్నారు. ఆ ఉగ్రవాదులు తెచ్చిన ఫండింగ్, ఆ ఉగ్రవాదులు తెచ్చిన ఈ పరికరాలతో మాత్రమే ఇప్పుడు యుద్ధం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి నిజాలైతే పాకిస్తాన్ మాట్లాడదు. ఎందుకంటే అది నిజాలే మాట్లాడాల్సి వస్తే ఇంకా దానికి అసలు ఏం లేదు, చెప్పాల్సినటువంటి ఇది లేదు. మనం ఏదైతే చెప్పామో అదంతా కూడా నిజమే. కాకపోతే ఆ నిజాన్ని ఒకేసారి పాకిస్తాన్ ఒప్పుకోలేకపోయింది. రోజుకు కొంచెం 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 ఒప్పుకుంటుంది అనమాట.